Shri Saraswati groups director Avula Shankar Reddy జన్మదిన వేడుకలు నగరంలోని సంతపేటలో గల శివం శరణాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ongole నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఆయనకు శివం ఫౌండేషన్ సభ్యులు, సరస్వతి విద్యా సంస్థల సిబ్బంది బొకే ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కేక్ ను కమిషనర్ కట్ చేశారు. పేదలకు కుట్టు మిషన్, 3 చక్రాల వాహనం, తోపుడు బండితో పాటు మరికొంతమందికి 80,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్ ఆవుల శంకర్రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని పేదలకు సేవ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆకలితో ఉన్నవారికి ఆకలి తీరుస్తూ ఏ ఆధారం లేని వృద్ధులకు శివం శరణాలయంలో ఆశ్రయం కలిగించి విద్య, వైద్యం, జీవనోపాధికి అండగా నిలుస్తున్న గొల్లపూడి శ్రీహరిని అభినందించారు. నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ ఆవుల శివశంకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన 300 మందికి అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మీ కుటుంబాలలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో శివం శరణాలయంలో జరుపుకొని శివం ఫౌండేషన్ చేసే సేవలో తమ వంతు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల CEO NV Suresh Babu, AO Cherukuri Ramesh Babu, principal Ravuri Srinivasarao, ఐద్వా జిల్లా కార్యదర్శి కంకణాల రమాదేవి, రాజేశ్వరి, కోసూరి శ్రీదేవి, మోటుపల్లి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్నా ఇట్రా బ్యాగ్, అన్న ఇట్రా బ్యాగ్, కూర్చోండి కూర్చోండి. కేక్ పెట్టావా? కేక్ తీసుకొస్తాను.
రాయి వెనక్కి రాయి.
అన్న సీనన్న.
కంప్లీట్ 4 years అయిపోయింది. ప్రతిరోజు తిరిగి వెళ్ళి పెట్టుకొస్తాను. యాచకులు అన్న క్యాంటీన్ పెట్టినాక 5 రూపీస్ భోజనం తగ్గిపోయింది. ఇప్పుడైతే రెగ్యులర్ 300 రీచ్ అవుతాం. అంటే ఈ ఓకే, చాలు చాలు. ఇదే ఎక్కుతావా? Okay okay right.
ఇది బ్రేకా? ఇది ఫ్రంట్ బ్రేక్.
సార్ అడుగుతు
ప్రజెంట్ ఎట్లా చేసుకుంటున్నావు? ఇట్లా బండినా? ఇట్లాంటి బండి ఉంది, బాడిగ బండి. ఓకే, ఎంత తీసుకు?
సరే, ఫోటోలు బాగుంది.
అమౌంట్ ఇచ్చి
ఇటు చూడమ్మా, తీసుకో.
వద్దన్నారు.
అయితే ఆ ఇబ్బంది వల్ల ఇంట్లో పోషణ.
ఎక్స్రే తీపెట్టాను బయట మన అన్న. సార్ అన్నం పెట్టు, అన్నం
అన్ని పెట్టించుకున్నట్టు స్ట్రైట్గా వెళ్ళాను.
బయటకు బారుకు పంపండి.
ఈరోజు శివం ఫౌండేషన్ శ్రీహరి గారు మరి శంకర్ రెడ్డి గారు సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమాన్ని శివం ఫౌండేషన్ శ్రీహరి వారి టీం అంతా కూడా చేస్తున్నారు. వాళ్ళు చాలామందికి మరి అనాథ శవాలు, కోవిడ్ సమయంలో కూడా అనేక మంది అనాథ శవాలను తీసుకెళ్ళి దహన సంస్కారాలు నిర్వహించారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అలాగే రోజుకు 250 నుంచి 300 మంది వరకు ఇక్కడ ఉచిత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సో మరి ఇట్లాంటి సేవ, ఉచిత సేవ చేసేటువంటి వారికి సమాజం సపోర్ట్ ఇవ్వాలి. మరి వీళ్ళు ఈరోజు ఈ సందర్భంగా శంకరెడ్డి గారి జన్మదిన సందర్భంగా దాదాపుగా 7 మందికి వీరు మరి వారి యొక్క జీవన ఉపాధి కోసం కొంతమందికి మరి విద్యా సంస్థలో చదువుకునే స్టూడెంట్ ఒక అమ్మాయికి ఈరోజు దాదాపు 20,000కు పైగా కళాశాల ఫీజులు చెల్లించటము, అట్లాగే కొంతమందికి తోపుడు బండ్లు ఇవ్వటము, కుట్టు మిషన్లు, తర్వాత అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు ట్రైసైకిల్ ఇవ్వటము, వైద్య ఖర్చుల నిమిత్తము. సో మొత్తం అమౌంట్ ఈరోజు దాదాపు 75,000 వరకు ఈరోజు మరి శివం ఫౌండేషన్ తరపున ఇవ్వటం జరిగింది. సో వారందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మరి వీరు నిర్వహణ కోసం కూడా దాదాపు 40,000 రెంట్ ఇస్తూ ఇక్కడ ఒక అనాథ శరణాలయాన్ని కూడా వృద్ధుల కోసం ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగిన విషయము. సో మరి ఇలాంటి కరుణ, తర్వాత జాలి, ప్రేమ ఉన్నటువంటి హృదయాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి శివం ఫౌండేషన్ సభ్యులు శ్రీహరి గారు మరిన్ని చేయాలని, ఇలాంటి వారికి ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా సహాయం అందుతుందని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గత 3 సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు గొల్లపూడి శ్రీహరి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కనుక మనం సమాజంలో చూస్తూ ఉంటే మన కుటుంబాల్లోనే మనం చూస్తే నాది నాకు అనేటి స్వార్థం పెరిగిపోతున్నటువంటి ఈ సమాజంలో, అంటే సమాజం పట్ల ఒక ఉన్నత ఆశయంతో ఒక లక్ష్యం, అంటే ఈయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కనుక చూస్తూ ఉంటే ఈరోజు వృద్ధులకు ఏదైతే వృద్ధాశ్రమాన్ని నడుపుతూ ఉన్నారు, దాంతోపాటుగా ఈరోజు 3 సంవత్సరాలుగా కూడా ఒంగోలు టౌన్లో ఉన్నటువంటి యాచకులు, అనాథలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి పూట ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే ఆరోగ్యం ఏదైనా బాగాలేకపోయినా చదువులకు కానీ, ఈరోజు కుటుంబాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు కానీ తాను చాలా చేయూతనిస్తున్నారు. ఆయనకి మేము ఐద్వా మహిళా సంఘంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఇలాంటి లక్ష్యంతో ఒక మంచి ఆశయంతో ముందుకెళ్ళే వాళ్ళకి సమాజంలో వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తోడ్పాటును అందించాలి, వాళ్ళ ఆర్థికంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం కూడా చేయూతని అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
విద్యా సంస్థల డైరెక్టర్ శంకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాల ద్వారా నిర్వహించి వారు మానవత్వం చాటారు. శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ప్రతి నిత్యం పేదలకి అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. రాబోయే కాలంలో కూడా ఎక్కువ మంది నిస్సహాయులైన పేదలకి అండగా ఉండడం, ఏ దిక్కు లేని వాళ్ళకి ఇక్కడ ముసలి వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం, వాళ్ళకి 3 పూటల అన్నం ఏర్పాటు చేయడం, ఎవరైతే తల్లిదండ్రులు పట్టించుకోకుండా అనాథలుగా చనిపోయిన వాళ్ళకి శ్రీహరి గారు తన సొంత బిడ్డలాగా ఉండి అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ సేవా కార్యక్రమాలు ఎక్కువ చేయాలంటే దాతృత్వం గల ధనవంతులు ఎక్కువ మంది ఈ సేవా కార్యక్రమాలకి అండగా ఉండాలని, వాళ్ళ ఇళ్లలో జరిగే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వర్ధంతులు, ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ శరణాలయం జరుపుకొని ఈ పేదలకి ఆర్థికంగా అండగా నిలవాలని కోరుతా ఉన్నాను.